హాయ్ అండి, ఏడు శనివారాల వ్రతానికి నేను పిండి దీపాలు ఎలా తయారు చేసుకున్నానంటే చెప్తాను. బియ్యము కడిగి ఆరేసుకొని ఇలా ఒట్టిగా కావాలన్నమాట. మనం మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకోవచ్చు, లేదా గిర్నీ కూడా పిండి మిషన్ కూడా పట్టుకోవచ్చు అండి. ఒక సేరున్నర అంటే కిలోన్నర అలా పట్టించుకున్నాం అనుకోండి, ఎనిమిది వారాలకు సరిపోయే పిండి సరిపోతుందన్నమాట. రెండు పెట్టాలనుకున్న రెండు పెట్టచ్చు, లేదా ఏడు పెట్టాలి అనుకున్న వాళ్ళు ఏడు ప్రమిదలు కూడా పెట్టచ్చు. నేనైతే ఇలా మిక్సీ పట్టి జల్లించుకొని ఎత్తిపెట్టుకున్నా. రెండు వారాలకి ఇలా పట్టుకున్నానండి. తర్వాత అయితే కడిగి ఆరేసుకొని గిన్నెకి ఇచ్చేసుకొని తెచ్చి పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఉదయం అయితే మనం స్నానం చేసి శుభ్రం చేసుకున్న తర్వాత మనము ఇట్లా పీఠం ఏర్పాటు చేసుకోవాలి. కింద పసుపు రుద్ది ఇలా బియ్యం పిండితో ముగ్గులు పెట్టుకోవాలన్నమాట. బియ్యం పిండి మాత్రమే వాడాలండి, ఎందుకంటే దేవుని గూట్లో కూడా చేసుకోవచ్చు, కానీ వ్రతం అంటాం కాబట్టి ఇలా పీట పెట్టి చేసుకుంటే మేలు అనమాట. సపరేట్గా పీట కూడా పసుపు రుద్ది బియ్యం పిండితో ముగ్గులు వేసుకొని పసుపు బ్లౌజ్ పీస్ వేసి బియ్యం వేసి ఇలా ముగ్గులు వేసుకొని ఇక్కడ వెంకటేశ్వర స్వామి పటం పెట్టి పూజ చేసుకోవాలన్నమాట. నేను ఒక్కొక్క విషయం డీటెయిల్గా షార్ట్ వీడియోస్లో చెప్తానండి. ఇక్కడైతే ప్రమిదల్లో మనం ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె మాత్రమే వాడాలి, మంచిగా ఉంటుంది.
ప్రమిదల్లో.